హాయ్ ఫ్రెండ్స్, మేము పెద్దెవర చేసుకున్నప్పటి వీడియో ముందు యాడ్ చేశాను. ఫ్రెండ్స్, అమ్మవారిని చేసుకున్న తర్వాత అలా ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ మూడు సంవత్సరాలకి ఒకసారి కానీ చేసుకోవాలని ముందే అనుకుంటారు. ఎన్ని ఇయర్స్కి అనుకున్న వాళ్ళు అన్ని ఇయర్స్కి మళ్ళీ చేసుకోవాలి. మళ్ళీ అమ్మవారి గద్దెని పూజించడం హోలీకి ముందు, మళ్ళీ ఆషాఢంలో దసరా రోజు ఖచ్చితంగా పూజిస్తారు. అమ్మవారి గద్దెని ఇలా అలికి జాజు దొరుకుతుంది ఫ్రెండ్స్ మనకి, జాజు అని. ఆ జాజుతోని ఇలా అలికి వాటికి బొట్లు పెట్టాలి. కలర్ కలర్ బొట్లతో అలంకరణ చేస్తారు అమ్మవారికి. ఎన్ని కలర్స్ బొట్లు పెడితే అంత అందంగా కనిపిస్తుంది అమ్మవారు. చాలా నిండుగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అలికి కలర్ కలర్స్ బొట్లు పెట్టి, ఇంకా వైట్ కలర్ బొట్టు మిస్ అయింది ఫ్రెండ్స్, అది కూడా పెడితే చాలా బాగుంటుంది. వైట్ కలర్ది లేదు ప్రస్తుతానికి, ఉన్న కలర్స్ బొట్లు అన్నీ పెట్టాము. ఇలా అన్ని కలర్స్తో బొట్లు పెట్టి అలంకరణ చేయాలి ఫ్రెండ్స్. ఇలా పూజించాక అమ్మవారిని చూడండి, కలర్స్ కలర్స్ బొట్లతో ఎంత నిండుగా కనిపిస్తుందో. మీరు కూడా ఇలాగే పూజిస్తారా? పూజిస్తే కనుక మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో. ఇలా అన్ని బొట్లతో అలంకరించిన తర్వాత మెరుపు చల్లాలి ఫ్రెండ్స్. మనకు మెరుపు అమ్మవారికి చల్లే మెరుపు ఉంటుంది, అది చల్లితే చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ నైవేద్యం పెట్టాలి అమ్మవారికి. బోనం అండి, తోటకూర, చపాతి, పెరుగు, వీటితో అమ్మవారికి నైవేద్యం పెడతారు. నైవేద్యం పెట్టాక అమ్మవారికి సాంబ్రాణి ధూపం చూపించాలి. అమ్మవారికి దీపం పెట్టి నైవేద్యం పెట్టి ధూపం చూపించాక కోడిని కొరుకు ముట్టించాలి. కొరుకు ముట్టించాక కొబ్బరికాయ కొట్టాలి ఫ్రెండ్స్. కోడిని ఇలా మొక్కుకొని మన మనసులో కోరిక అనుకొని కోడిని మొక్కుకోవాలి ఫ్రెండ్స్. కోడి కనుక అది బియ్యం కానీ నైవేద్యం కానీ ముట్టి ముట్టితే మనకు అమ్మవారికి పూజ, మనం చేసిన పూజ ఎంతో బాగా నచ్చినట్టు, అది నమ్మకం. మీరు కూడా ఇలాగే చేస్తారా ఫ్రెండ్స్? చెప్పండి, కామెంట్ చేయండి.